సర్వశక్తుడైన యేసుక్రీస్తు యొక్క నామంలో ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనం తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినం ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీతో పంచుకోవాలని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. గత కాలంగా కొంతమంది చాలా బైబిల్పై బురదజల్లే కార్యక్రమాన్ని తలపెట్టారు. అందులో డీసెంట్గా యేసుక్రీస్తు ప్రభు వారు చరిత్రలో లేడు అని చెప్పడానికి Nazareth అనే పట్టణం అనేదే బైబిల్లో లేదు అని చెప్పి చెప్పుకొస్తూ ఉన్నారు. పాత నిబంధన గ్రంథంలో Nazareth అనే ఊరే కనబడదని చెప్పి వారు చెప్పుకొస్తూ ఉన్నారు. Nazareth లేదు కనుక యేసుక్రీస్తు ప్రభు వారు కూడా చరిత్రలో లేడు అని చెప్పి వారు అంటా ఉన్నారు. ఎందుకంటే కొత్త నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు నజరేయుడైన యేసు అని చెప్పి పిలువబడ్డాడు కనుక. అయితే ఈ యొక్క సమయంలో కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభువారు చరిత్రలో ఉన్నాడో లేదో, లేదా Nazareth అనే పట్టణం ఊరు చరిత్రలో ఉందో లేదో తెలుసుకునే ముందు Nazareth ను గురించి కొంత విశిష్టత మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. Nazareth లో వ్యవసాయం చేయడానికి అనుకూలించే ప్రాంతం Nazareth ప్రాంతం. నెక్స్ట్ నీటి సాంద్రత ఎక్కువగా ఉంటుంది, అంటే నీటి కొరత లేకుండా అదే ప్రాంతం నుంచి నీటిని సరఫరా చేసుకుంటారు పరిసర చుట్టుప్రక్కల ప్రాంతానికి అనమాట. నెక్స్ట్ Nazareth ప్రాంతంలో ఉన్నటువంటి జనాంగం ఎలాంటి వారంటే రాజవంశానికి చెందినటువంటి వారు Nazareth ప్రాంతంలో నివసిస్తారు. ఆసమాసి మనుషులు ఏం కాదు, రాజవంశానికి చెందినటువంటి వారు మాత్రమే ఆ ప్రాంతంలో నివాసాన్ని ఏర్పరచుకుంటారు. ద్రాక్ష తోటలు ఎక్కువగా ఆ ప్రాంతంలో కనిపిస్తూ ఉంటాయి. తరువాత అదే ప్రాంతంలో వాచ్ టవర్ అని చెప్పి చాలా పెద్ద టవర్స్ కొన్ని ఉంటాయి. ఈ Nazareth ప్రాంతం యెరూషలేం బెత్లెహేముకి 157 కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాంతం మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మనుషులు అతి తక్కువగా జీవిస్తూ ఉంటారు. ఇంచుమించు 150 మంది నుంచి 160 వరకు మాత్రమే ఈ ప్రాంతంలో జనాంగం జీవిస్తూ ఉంటారు. కనుక ఈ యొక్క సమయంలో Nazareth ప్రాంతం యొక్క విశిష్టత అదనమాట. రెండవది, యేసుక్రీస్తు ప్రభువారు నజరేయుడుగా పిలువబడడానికి అసలు మూలాధారం ఏంటో ఈ యొక్క విషయాన్ని కూడా మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు ఇజ్రాయేలీలు బబులోను సామ్రాజ్యంలో చెరగా కొనుబడతారనమాట వీళ్ళు. అయితే చెరగా కొనుబడిన తర్వాత క్రీస్తు పూర్వం 538 సంవత్సరంలో పెర్షియా రాజు అయినటువంటి కోరెష్ అనబడిన ఈ రాజు ఇజ్రాయేల్కు విడుదల ప్రకటిస్తాడు. ఈ ఇజ్రాయేల్ అందరూ ఏం చేస్తారంటే వారు వారి ప్రాంతాలకు, ఇజ్రాయెల్ దేశాలకు 500 నుంచి 400 సంవత్సరాల వరకు వీళ్ళు ప్రయాణాన్ని, వలస ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఆ యొక్క సమయంలో మీరు ఒకసారి మనం బాగా పరిశీలిస్తున్నట్లయితే ఇప్పటికీ మనలో చాలామంది ఇండియా దేశాన్ని విడిచి ఇతర దేశాలకు చాలామంది వెళ్ళారు. కొంతమంది ఇండియా దేశాన్ని విడిచి ఎప్పుడో ఒక కొన్ని సంవత్సరాల క్రితం వెళ్ళిపోయినటువంటి వారు మరలా స్వదేశానికి వచ్చినటువంటి వారిని మనం ఎందరినో మనం చూస్తూ ఉన్నాం. శ్రీకాకుళం నుంచి కొంతమంది మత్స్యకారులు పాకిస్తాన్లో పట్టబడ్డారు. వీళ్ళు పాకిస్తాన్లో వారు ఏం చేశారంటే కొన్ని సంవత్సరాలు అక్కడే వీరిని జైల్లో పెట్టేశారు. అయితే ఈ ప్రభుత్వం మారిన తర్వాత మరలా వారిని పాకిస్తాన్లో జైలు నుంచి వారిని విడిపించింది మన ఇండియన్ గవర్నమెంట్. మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ విన్నపం తెలియపరిస్తే మన ఇండియన్ గవర్నమెంట్ పాకిస్తాన్కి అప్పీల్ చేసి వారి నుంచి శ్రీకాకుళం మత్స్యకారులను విడిపించింది. అంటే కొన్ని సందర్భాల్లో, చాలా సందర్భాల్లో మన వాళ్ళు వలస వెళ్ళిన వారు కొందరైతే మన ఇండియన్ కంట్రీస్లో ఉన్నటువంటి వారు ఇతర దేశాల్లో పట్టబడిన వారు ఎందరో ఉంటా ఉన్నారు. దుబాయ్, కువైట్ చాలామంది వెళ్తూ ఉన్నారు. వారందరినీ చాలా సందర్భాల్లో చిత్రహింసలు చేస్తూ ఉన్నారు. కొంతమంది కారాగారంలో ఉంటా ఉన్నారు, కొంతమంది గృహ కారాగారంలో ఉంటా ఉన్నారు. వారందరూ వాట్సాప్ల ద్వారా, ఫేస్బుక్ల ద్వారా వారు విన్నవించుకున్నట్టు విన్నప తరచూ మనము సోషల్ మీడియాలో మనం చూస్తూనే ఉన్నాం. అంటే ఒకసారి మనం బాగా పరిశీలిస్తున్నట్లయితే సేమ్ టు సేమ్ ఇజ్రాయేళ్ళు పట్టబడ్డారు, వారిని చెరగా కొనుపబడ్డారు, వారికి విడుదల వచ్చింది. ఆ దేశపు రాజు వారిని విడిపించారు, వారు క్షేమంగా స్వదేశానికి వచ్చారు. క్రీస్తు పూర్వం 500 నుంచి 400 సంవత్సరాల వరకు కూడా వారి ప్రయాణాన్ని, వలస ప్రయాణాన్ని వారు కొనసాగించారు. అయితే కొన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత రాజవంశీయులు మాత్రము క్రీస్తు పూర్వం 100వ సంవత్సరంలో వారు ప్రయాణాన్ని కొనసాగించి వారు ఇజ్రాయెల్ దేశానికి వారు వెళ్ళారు. ఇజ్రాయెల్ దేశంలో ఈ యెరూషలేం బెత్లెహేముకు 157 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆ కొండ చర్యలు ఉంటాయి. అంటే కొండ భాగమున అంచున వీరి నివాసాలను ఏర్పరచుకొని అక్కడే వారు రాజవంశీయులు అనగా దావీదు వంశీయులు నివాసాన్ని ఏర్పరచుకొని జీవిస్తూ ఉన్నారనమాట. ఒక ప్రశ్న మనం వేయొచ్చు. ఏంటంటే ఆ ప్రశ్న, అసలు ఈ రాజవంశీయులు, దావీదు వంశీయులు వీళ్ళు డైరెక్ట్గా యెరూషలేం వచ్చేయచ్చు కదా, యెరూషలేములో వారికి ఉన్నటువంటి స్థానం వారికి ఉంది కదా, యెరూషలేం వచ్చేసి మరలా సింహాసనాన్ని స్థాపించవచ్చు కదా, లేకపోతే బెత్లెహేము రావచ్చు కదా, బెత్లెహేములో నివసించవచ్చు కదా అని చెప్పి కొంతమంది ప్రశ్నిస్తూ ఉంటారు. అక్కడి నుంచి ప్రయాణం చేసి వచ్చేసరికి హేరోదు మహారాజు ఆ దేశాన్ని పరిపాలన చేస్తూ ఉన్నాడు. హేరోదు మహారాజు యూదుడు కాదు, భయంకరమైనటువంటి వ్యక్తి అనమాట. ఈయన గారికి ఉన్నటువంటి మూర్ఖత్వం ఏంటంటే యూదులు అనబడితే చాలు వారిని చంపడానికి ఏమాత్రం కూడా వెనకంజ వేయడు. ఎందుకంటే తోరాలో రాయబడినట్లుగా యూదా దేశంలో నుంచి, యూదా ప్రాంతంలో నుంచి మెస్సీ వస్తాడని చెప్పి రాయబడింది, వారు ఇజ్రాయెల్ని పరిపాలిస్తాడని చెప్పి రాయబడినటువంటి వాక్య భాగాలు, ఆ తోరా గ్రంథంలో ఉన్నటువంటి వాక్యాధారాలను ఈ యొక్క వ్యక్తి గమనించిన వాడై యూదులను చంపాలని చెప్పి చాలాసార్లు తీర్మానం చేసుకున్నాడు. కొంతమంది యూదులను చిత్రహింసలు చేశాడు, దొంగ కేసులు పెట్టి వారిని పట్టించి వారిని చాలా ఇబ్బంది పాలు చేసినటువంటి సంఘటనలు కూడా ఎన్నో ఉంటా ఉన్నాయి. ఈ హేరోదు రాజు కోసం విన్నటువంటి ఈ రాజు వంశీయులు వారు తరచుగా నేరుగా వారు నేరుగా యెరూషలేం వెళ్ళిపోకుండా, బెత్లెహేం వెళ్ళిపోకుండా వీరు ఏం చేశారంటే వీరు వేరొక మార్గం గుండా Nazareth ప్రాంతాన్ని వెళ్ళిపోయి వీరు ప్రత్యేకంగా ఒక స్పెషల్గా ఒక ఏరియాని ఎంచుకొని ఆ ఏరియాలోనే గృహాలను ఏర్పరచుకుని నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ Nazareth పట్టణం నుంచి ఏ విధంగా వచ్చాడో మీకు తెలియపరుస్తూ ఉన్నాను. దావీదు వంశీయులు మాత్రమే Nazareth పట్టణంలో నివాసం ఏర్పరచుకున్నారు. వేరే వారు ఎవరో కనబడరు. ఎందుకంటే 150 నుంచి 160 మంది మాత్రమే ఆ ప్రాంతంలో నివాసం ఏర్పరచుకున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ఏ వంశంలో పడి వచ్చాడు? దావీదు వంశంలో పడి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చాడు. యోసేపు దావీదు వంశంలో నుంచే యోసేపు వచ్చాడు. మరియా కూడా Nazareth పట్టణంలో ఉంది. Nazareth పట్టణంలో ఉన్నప్పుడే గాబ్రియల్ దూత మరియాతో మాట్లాడింది. అని ఈ యొక్క విషయాన్ని మనం చాలా స్పష్టంగా మనం గ్రహించాలని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. అంటే యేసుక్రీస్తు ప్రభువారు నజరేతులో నుంచి వచ్చాడు, నజరేతులో నుంచి వచ్చాడు అనడానికి ఆధారం, మూలాధారం అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అయితే కొంతమంది మతోన్మాదులు ఏమంటున్నారంటే, Nazareth అనే పట్టణమే లేదు కదా, Nazareth అనే ఊరే లేదు కదా, అసలు యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకుంటాడు Nazareth లేనప్పుడు? Nazareth వారుగా పిలవబడిన యేసుక్రీస్తు ప్రభువారు నజరేతే లేనప్పుడు యేసు ఎందుకు ఉంటాడు, చరిత్రలోనే లేడు కదా యేసు ప్రభువారు అని చెప్పి కొంతమంది విరుచుకు పడతా ఉన్నారు. విషయం ఏంటంటే, Nazareth బైబిల్లో లేదని చెప్పి ఎవరు చెప్పాడు మీకు? Nazareth అనే పేరు డైరెక్ట్గా Nazareth అని రాయబడకపోయినా Nazareth అనేది ఓల్డ్ టెస్ట్మెంట్లో ఉంది అనే విషయాన్ని, ఈ సత్యాన్ని మీకు తెలియపరుస్తున్నాను. ఏ విధంగా ఉంది, ఎలా ఉంది అని ఆలోచిస్తే మీరు గమనిస్తూ ఉన్నప్పుడు యెషయా గ్రంథం 11వ అధ్యాయము మొట్టమొదటి వచనంలో మనం చూస్తున్నప్పుడు యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును అనే మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును అనే మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. హిబ్రూ పదంలో చిగురుని ఏమని తర్జుమా చేస్తారంటే నజ్జర్ అని తర్జుమా చేస్తారు. అంటే చిగురు అనగా హిబ్రూ పదంలో నజ్జర్, నజ్జర్ అనే పదంలో నుంచే Nazareth అనే వర్డ్ వచ్చిందనమాట. అంటే చాలా జాగ్రత్తగా మనం పరిశీలిస్తున్నట్లయితే ఓల్డ్ టెస్ట్మెంట్లో చిగురు అనే పదం Nazareth, యెషయా మొద్దు నుండి అనగా అర్థం ఏంటంటే యెషయా అనబడిన వ్యక్తి ఎక్కడ జన్మించాడు? బెత్లెహేములో జన్మించాడు. యెషయా మొద్దు అంటే బెత్లెహేం మొద్దులో నుంచి చిగురు పుట్టును అనగా Nazareth పుట్టును. అంటే చాలా జాగ్రత్తగా వినండి, బెత్లెహేముకు చిగురు Nazareth అనే విషయాన్ని చాలా జాగ్రత్తగా మనం పరిశీలన చేయాలి. అంటే యేసుక్రీస్తు ప్రభువారు జన్మించడానికి, యేసుక్రీస్తు ప్రభువారు పెరుగు పెద్దవాడవడానికి రెండు ప్రాంతాలను యేసుక్రీస్తు ప్రభువారు ఎంచుకున్న సంగతిని మీకు చాలా స్పష్టంగా మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కనుక ప్రియమైనటువంటి సహోదరులు, కొంతమంది అడ్డగోలుగా వాదిస్తూ ఉంటారు. అడ్డగోలుగా వాదించే వారికి న్యూ టెస్ట్మెంట్లో ఒక రెఫరెన్స్ మీకు చూపిస్తాను. ఒకసారి మీరు బాగా పరిశీలిస్తే యోహాను సువార్త 2వ అధ్యాయము 46 వచనంలో చక్కటి మాట రాయబడింది. ఫిలిప్పు నతానియేలు దగ్గరికి వచ్చి అంటాడు, నతానియేల్, మేము ప్రవక్తలు చెప్పినట్లుగా మెస్సీని కనుగొన్నాం, ఆయన నజరేయుడని యేసుక్రీస్తు వారని చెప్పి ఫిలిప్పు నతానియేలుకు యేసుక్రీస్తు గురించి తెలియపరుస్తూ ఉంటాడు. ఈ లోపల నతానియేలు అంటాడు, నజరేతులో నుంచి మంచిది ఏదైనా రాగలదా? ఇంపాసిబుల్గా ఎట్లా వస్తుంది అని ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఎందుకంటే Nazareth అనేటువంటి ప్రాంతంలో రాజవంశీయులు జీవిస్తున్నప్పటికీ, Nazareth అనేటువంటి ప్రాంతంలో వ్యవసాయం చేయడానికి సాగు భూమి అక్కడ ఉన్నప్పటికీ, Nazareth అనేటువంటి ప్రాంతంలో నీటి సాంద్రత ఎక్కువగా ఉన్నప్పటికీ, పంటలు పండించుకోవడానికి అనుకూలంగా ఉన్నప్పటికీ, Nazareth అనేటువంటి ప్రాంతం ఇన్ని అవకాశాలు కలిగి ఉన్నప్పటికీ కూడా ఒకసారి మనం జాగ్రత్తగా పరిశీలిస్తే ఆనాడు దినాల్లో Nazareth అనేటువంటి ఊరికి ఏమాత్రం కూడా పేరు ప్రఖ్యాతులు లేవు. Nazareth ను ఏమాత్రం కూడా Nazareth కీర్తి గడించలేదు. Nazareth ఏమాత్రం కూడా లెక్కలో లేనిది. Nazareth ఏమాత్రం కూడా పట్టింపులో లేనిది. అటువంటి హీన దశలో, తక్కువ స్థాయిలో, తక్కువ స్థితిలో ఉన్నటువంటి ప్రాంతం Nazareth ప్రాంతం. నిజం చెప్పాలంటే రాజవంశీయులు జీవిస్తున్న యొక్క ప్రాంతంలో అయినప్పటికీ కూడా Nazareth ప్రాంతం పట్టింపు లేదు, ఏమాత్రం కూడా దాన్ని ఎవరు లెక్క చేస్తలేదు. కనుక అటువంటి ప్రాంతంలో నుంచి చాలా తక్కువ మంది ఉంటారు. ఇంచుమించు ఎంతమంది ఉంటారు? మహా ఉంటే 150 మంది నుంచి 160 మంది మాత్రమే Nazareth ప్రాంతంలో ఉంటారు. ఆ ప్రాంతంలో నుంచి ప్రపంచాన్ని పరిపాలించే, ఇజ్రాయెల్ను పరిపాలించే మెస్సీ రావడమా ఇంపాసిబుల్గా, ఎట్లా సాధ్యమవుతుంది అని చెప్పి నతానియేలు అంటాడు అనమాట. వచ్చి చూడమంటాడు ఫిలిప్పు. ఈ యొక్క సమయంలో మీతో ఒక విషయాన్ని పంచుకోవాలని చెప్పి ఆశిస్తా ఉన్నాను. అంటే న్యూ టెస్ట్మెంట్లో ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కాలంలోనే Nazareth అనే ప్రాంతం ఉన్నది అనే సంగతిని ఫస్ట్ మనం గమనించాలి. Nazareth అనేటువంటి ప్రాంతం ఏ విధంగా ఏర్పరచబడిందో ముందు మీకు తెలియపరిచాను. Nazareth అనేటువంటి ప్రాంతాన్ని ఎవరు జ్ఞాపకం చేశారు? ఫిలిప్పు జ్ఞాపకం చేశాడు. ఫిలిప్పు జ్ఞాపకం చేస్తే నతానియేలు బలపరుస్తూ ఉన్నారు. అంటే Nazareth అనేది ఉంది అనే సత్యాన్ని వీరు రూఢీకరిస్తూ ఉన్నారు. Nazareth ఓల్డ్ టెస్ట్మెంట్లో ఏ విధంగా పిలువబడింది? చిగురుగా పిలువబడింది. దానికోసం కొంత ఇన్ఫర్మేషన్, కొంత వివరణ కూడా మీకు ఇచ్చాను సంగతిని మీకు తెలియపరుస్తున్నాను. మనం జాగ్రత్తగా పరిశీలిస్తున్నట్లయితే ఈ Nazareth అనేటువంటి ప్రాంతంలో నుంచే యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చాడు అనే సంగతి మనకు అర్థమైపోయింది. అయితే మరొక విషయాన్ని మాత్రం మీకు తెలియపరచాలని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. కొంతమంది అడ్డగోలుగా వాదిస్తూ ఉంటారు. కొంతమంది ఎంత చెప్పినా వినరు, ఎంత మొత్తుకున్నా వారు అంగీకరించరు సత్యాన్ని. ఎందుకంటే వారి హృదయాలు బండబారిపోని, వారు చెప్పింది వారు పట్టుకున్నటువంటి కుందేలకు ఆరే కాళ్ళు అంటారు. మనం నమ్మాలి, నమ్మకపోతే ఇంకా వాళ్ళు నమ్మరుగా. అందువల్ల నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీకు విషయం తెలుసా? బైబిల్లో నువ్వు ఎంత బురద జల్లినా, బైబిల్పై ఎంత విరుచుకుపడినా, బైబిల్పై ఎంతగా నువ్వు కాలు దువ్వినా అది నీకే నష్టం. ఎందుకనగా బైబుల్ సత్యవేద గ్రంథం. బైబిల్పై తిరగబడిన వాడు ఈ ప్రపంచంలో ఎవ్వడు కూడా బాగుపడలే. బైబిల్ పట్టుకున్నవాడు ప్రపంచంలో కోకొల్లగా బాగుపడ్డారు. మీకు విషయం తెలుసా? బైబిల్లో ఉన్నటువంటి తప్పులు పట్టుకుందామని చదివిన వారు చాలామంది ఉన్నారు. వారందరూ బాగుపడ్డారు. బైబిల్ని తప్పుగా చూసేవారు ఎవరు బాగుపడలేదు. ఈ రోజున ప్రజెంట్ చాలామంది కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమార్, హిందూ జనశక్తి, అమర ప్రసాద్, ఇలాంటి భాస్కర్, ఇలాంటి వారు, ఎస్తర్ కటారి, ఇలాంటి వారు చాలామంది ఉన్నారు. ఒక విషయం చెప్పమంటారా? వీళ్ళెవ్వరూ బైబిల్ని చదవలే. బైబిల్ని చదివితే డెఫినెట్లీ వారికి మార్పు వచ్చేది. బైబిల్ చదువుంటే వారు మనసు మార్చుకునేవారు. ఆర్ఆర్కే మూర్తి గారు, ఈయన ఒక అగ్రవర్ణ కులానికి చెందినటువంటి వ్యక్తి. ఈ ఆర్ఆర్కే మూర్తి గారు బైబిల్లో తప్పులు పట్టుకుందామని చెప్పి చదవడం ప్రారంభించాడు. ఒక విషయం తెలుసా? బైబిల్లో తప్పులు పట్టుకుందామని చెప్పి చదవడం ప్రారంభించాడు.
తీరా ప్రకటన గ్రంథం కంప్లీట్ చేసేసరికి బైబిల్లో తన తుప్పులు పట్టుకుందట. చక్కటి స్టేట్మెంట్ ఇస్తాడు. ప్రియమైనటువంటి సహోదరులు, ఒకసారి మనం పరిశీలించేద్దాం. కనుక బైబిల్ను మనము సత్యం తెలుసుకోవాలి, నిజం తెలుసుకోవాలని చెప్పి నువ్వు చదివినట్లయితే బైబిల్ నీకు అర్థమవుతూ ఉంటుంది. మీకు ఒక సత్యాన్ని మీకు తెలియపరచని చెప్పి ఆశ. Nazareth లేదు, పాత నిబంధనలో మేము కనబడట్లేదు, అస్సలు పాస్టర్ గారు మీరు ఎంతసేపు మేము వినము అని చెప్పి మీరు అడ్డగోలుగా మీరు ప్రశ్నిస్తే నేనేమి చేయలేను. కానీ మరొక విషయాన్ని మాత్రం స్థాపిస్తాను. అదేంటంటే యేసుక్రీస్తు ప్రభువారు పెరిగి పెద్దవాడైంది Nazareth లోనే, కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పుట్టిక బెత్లెహేములో ఉంది. బెత్లెహేం అనే ప్రాంతంలో యేసుక్రీస్తు ప్రభువారు జన్మించాడు. లూకా సువార్త 2వ అధ్యాయం 5వ వచనంలో ప్రజాసంఖ్య రాపించుకోవడానికి యేసు మరియని తీసుకొని వస్తాడు. మరియని తీసుకొని వచ్చి ప్రజాసంఖ్యలో వీరు పాలుపంపులు పొందుతారనమాట. ఈ లోపల నెల నిండిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు అక్కడే జన్మిస్తారు. బెత్లెహేం అనే ప్రాంతంలోనే యేసుక్రీస్తు ప్రభువారు జన్మిస్తారు. దేవుని పిలుపు మేరకు ప్రమాదం ఉందని చెప్పి ఈజిప్ట్ పంపించేస్తాడు మరియాను యోసేపును తన కుమారుని వెంటబెట్టుకుని. అయితే వినండి చాలా జాగ్రత్త, అక్కడ నుంచి డైరెక్ట్గా బెత్లెహేం రాకుండా అక్కడ నుంచి డైరెక్ట్గా Nazareth కు వెళ్ళిపోయినట్లుగా మనం చాలా స్పష్టంగా మనం చూస్తూ ఉన్నాం. మీరు బెత్లెహేముకు గర్భిణిగా Nazareth నుంచి వచ్చారు. పిల్లలు పుట్టిన తర్వాత ఈజిప్ట్ పంపిస్తారు. ఈజిప్ట్ నుంచి మరలా 2 ఏళ్ల కుమారుడిగా అక్కడ నుంచి మరలా Nazareth పంపిస్తాడు దేవాదేవుడు. ఇక విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా మనం గమనిస్తున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టుకను గూర్చి రెండు ప్రాంతాలు డిసైడ్ చేస్తాయి, డిక్లేర్ చేస్తాయి. ఒకటి బెత్లెహేం, రెండవది ఈజిప్ట్ దేశం. బైబిల్లో చాలా స్పష్టంగా ఉంటుంది. ఇప్పటికీ ఈజిప్ట్ దేశం ఉందిగా, ఇప్పటికీ బెత్లెహేం అనే ప్రాంతం ప్రపంచ పట్టణంలో కనిపిస్తుందిగా. ఇప్పటికీ కూడా మనం చాలా జాగ్రత్తగా వినండి, యెరూషలేం అనే ప్రాంతం మనం చూస్తున్నాముగా. సో ఒకసారి ప్రియమైనటువంటి సహోదరులు ఆలోచించండి. మరింతగా రీజన్గా, మరింతగా మీకు సూటిగా ఆన్సర్ చెప్పాలంటే ఒక విషయాన్ని మీకు జ్ఞాపం చేస్తూ ఉన్నాను. ప్రపంచం ఇప్పుడు క్రీస్తు పూర్వం క్రీస్తు శకంగా పిలువబడుతుందంటే అది ఎవరి వాళ్ళు అంటారు చెప్పండి? యేసుక్రీస్తు ప్రభు పుట్టకపోతే క్రీస్తు శకం అని చెప్పి మనం పిలుచుకుంటామా? క్రీస్తు పూర్వం అని చెప్పి మనం అంటామా, అనగలుగుతామా? ఆలోచించేయండి. నీ పుట్టుక కోసం, నీ జన్మ కోసం, నీ చరిత్ర కోసం చెప్పాలంటే క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అని చెప్పకపోతే మన చరిత్ర లేదే. The great Alexander చరిత్ర కోసం మనం చెప్పుకోవాలంటే క్రీస్తు పూర్వం అంటాం. ఎందుకంటే క్రీస్తు పుట్టక ముందు జరిగినటువంటి సిచ్యువేషన్ అది. అంటే యేసు క్రీస్తు ప్రభు పుట్టక ముందు క్రీస్తు పూర్వం అంటాం. ఈ రోజున ఒకసారి ఆలోచించే, పలానా వ్యక్తి కోసం మనం చెప్పాలంటే, నువ్వు చూస్తున్నటువంటి వ్యక్తి కోసం నువ్వు చెప్పాలంటే, మీ తాత కోసం చెప్పాలంటే క్రీస్తు శకం అంటాం. ఎందుకంటే క్రీస్తు పుట్టిన తర్వాత జన్మించడు కనుక. అంటే వినండి, యేసుక్రీస్తు ప్రభు వారే లేకపోతే, చరిత్రలు లేకపోతే సకపురుషుడిగా ఆయన ఉండలేడుగా. కాలాన్ని రెండుగా విభజించే సకపురుషుడిగా ఆయన ఉండలేడుగా. మీకు విషయం తెలుసా? చరిత్రకారులు తమ చరిత్ర కోసం చెప్పుకోవాలంటే క్రీస్తు లేకపోతే వారి చరిత్రే వారికి లేదు.
అర్థమైందా? నా చరిత్ర నేను చెప్పుకోవాలి, నీ చరిత్ర నువ్వు చెప్పుకోవాలంటే క్రీస్తు చరిత్ర జ్ఞాపకం చేసుకోకపోతే నీ చరిత్ర అనేది లేదు అని సంగతి జ్ఞాపకం చేస్తా ఉన్నాను. కనుక వినండి, యేసుక్రీస్తు ప్రభు సత్యమైనటువంటి దేవుడు, ఆయన ఆధారభూతుడు, ఆయన ఉన్నాడు, హిస్టారికల్ మ్యాన్, ఆయన చరిత్రను స్థాపించేటువంటి దేవుడు, ఆయన తప్ప ఈ ప్రపంచంలో ఎవడూ లేడు. కనుక Nazareth అనేది ఇప్పటికీ ఉంది, ఇప్పటికీ కూడా బెత్లెహేం ఉంది, ఇప్పటికీ కూడా ఈజిప్ట్ దేశం ఉంది, ఇప్పటికీ అనేకమైనటువంటి ప్రాంతాల్లో బైబిల్లో క్రోడీకరించబడిన అనేకమైన ప్రాంతాలు ఉన్నాయి. కానీ కొన్ని పేర్లు మార్చబడి మనకు కనిపిస్తూ ఉంటాయి. కనుక ప్రియమైనటువంటి సహోదరులు, ఒక విషయాన్ని మాత్రం చెప్పి ఈ మాటలు ముగించాలని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. అదేంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఈ లోకంలోకి వచ్చినప్పుడు, ఈ ప్రపంచంలో యేసుక్రీస్తు ప్రభువారు అడుగుపెట్టినప్పుడు Nazareth అప్పటికి ఎన్నికలేనటువంటి ప్రాంతం. Nazareth ప్రాంతానికి ఏమాత్రం కూడా పేరు ప్రఖ్యాతులు లేవు. యేసుక్రీస్తు ప్రభువారు ఆ ప్రాంతం నుంచి వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఆ ప్రాంతం నుంచి ఎప్పుడైతే వచ్చాడో యేసుక్రీస్తు ప్రభువారిని ఏమని పిలుస్తున్నా తెలుసా? నజరేయుడని యేసు అని పిలుస్తా ఉన్నా. చూసారా? చాలా జాగ్రత్తగా మనం పరిశీలిస్తే కొన్ని సందర్భాల్లో ఒక ఉన్నతమైన వ్యక్తులు పలానా కుగ్రామంలో చిన్న ప్రాంతంలో ఉన్నప్పుడు ఆ ప్రాంతానికి పేరు విశిష్టత దాగి ఉంటుంది, చాలా మంచి పేరు వస్తూ ఉంటుంది. ఒక మంచి స్థాయి కలిగినటువంటి వ్యక్తులు ఆ ప్రాంతంలో ఉంటే ఆ స్థాయి కలిగిన వ్యక్తిని బట్టి ఆ ప్రాంతం కొనియాడబడతా ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు వారికి ఉన్నటువంటి గొప్పతనాన్ని బట్టి Nazareth పట్టణం కొనియాడబడతా ఉంది. ఇప్పటికీ అనేక మంది టూరిస్టులు వేల కొలది లక్షల కొలది Nazareth ను సందర్శించి వస్తూ ఉన్నారు. ఒకప్పుడు ఎన్నిక లేదు, ఒకప్పుడు చాలా కొద్ది మంది ఉన్నారు, ఇప్పుడు టూరిస్ట్ ప్లేస్గా మారిపోయింది. చూసారా, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టుక ఆ ప్రాంతానికి పేరు తీసుకుని వచ్చింది. ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు వారు నీకు పేరు తీసుకురావాలని చెప్పి, నీకు ప్రఖ్యాతి తీసుకుని రావాలని చెప్పి, నిన్ను ఘనపరచాలని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారు ఇష్టపడతా ఉన్నారు. అయితే ఒక విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు, ఎవరు నిన్ను పట్టించుకోలేకపోవచ్చు, ఎవరు నిన్ను దరి చేర్చుకోలేకపోవచ్చు, ఎవరు కూడా నిన్ను ఆదుకోలేకపోవచ్చు, ఎవరు కూడా నీ పట్ల వ్యాజ్యమాడకపోవచ్చు. కానీ ఒక విషయం చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. యేసుక్రీస్తు ప్రభువారు మాత్రము నీకు తోడైతే, యేసుక్రీస్తు ప్రభువారిని నీవు కలిగి ఉంటే పేరు ప్రఖ్యాతులు, ఈ ప్రపంచంలో చదువు, బలం, డబ్బు, ఘనత ఏమీ లేకపోవచ్చు. కానీ క్రీస్తు ఉంటే అంతకంటే ఘనత, అంతకంటే ఆనందం, అంతకంటే సంతోషం ఏమీ లేదు. క్రీస్తు నీ ఘనతనిస్తాడు, బలాన్ని ఇస్తాడు, క్రీస్తు పేరు ప్రఖ్యాతులు ఇస్తాడు నీకు. ఒక విషయం తెలుసా, దారి పొడుగున బట్టలు పరిచేస్తూ ఉన్నారు. యేసు ప్రభు వారేమో గాడిద మీద ఉన్నాడు, గాడిద నడుచుకుంటూ వెళ్తా ఉంది. ఈ లోపల బట్టలు పరిచేటప్పుడు గాడిద ఈ విధంగా అనుకుంటే దానంత బుద్ధిహీనత కలిగినటువంటిది ఏదైనా ఉందో చెప్పండి ఒకసారి. ఆహా, ఎంత చక్కగా నేను వెళ్తుంటే నాకు బట్టలు పరుచుతూ ఉన్నారు, నాకు మట్టలు వేస్తూ ఉన్నారు అని చెప్పి గాడిద అనుకుంటే దానంత బుద్ధిహీనత కలిగినటువంటిది ఏదైనా ఉందంటారా? గాడిద ఈ విధంగా అనుకోవాలి. ఏమనుకోవాలి తెలుసా? ఈ రోజున ఈ ఘనతకు కారణం, ఈ జేజేలకు కారణం నా పైన ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు అని చెప్పి గాడిద అనుకుంటే అప్పుడు అది జ్ఞానవంతురాలు అవుతుంది. ప్రియమైనటువంటి సహోదరులు, ఒకసారి పరిశీలన చేసుకోండి. ఆ రోజు Nazareth ప్రాంతంలో రాజవంశీయులు ఉన్నారు, దావీదు వంశీయులు ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆ ప్రాంతంలో ఘనత లేదు, ఆ ప్రాంతంలో ఏమాత్రం కూడా పేరు ప్రఖ్యాతులు లేవు. రాజవంశీయులు ఉన్నప్పటికీ కూడా ఏమాత్రం కూడా దానికోసం ఎవరికీ తెలియదు, ఎవడో పట్టించుకోవట్లేదు.
యేసు వచ్చాడు నిరాధారుడుగా, ఏమాత్రం కూడా ఒక చాలా హీన దశలో ఉన్నటువంటి ఒక కుటుంబంలో జన్మించి, పేదరికమైనటువంటి కుటుంబంలో జన్మించినప్పటికీ కూడా ఆ ప్రాంతానికి వన్నె తీసుకుని వచ్చాడు యేసుక్రీస్తు ప్రభు. పేరు ప్రఖ్యాతులు తీసుకుని వచ్చాడు యేసుక్రీస్తు ప్రభు. నీ జీవితాన్ని కూడా ప్రభు బలపరచాలని చెప్పి, నిన్ను గణపరిచి ఆశీర్వదించాలని చెప్పి ప్రభు ఇష్టపడతా ఉన్నాడు. ప్రభు హస్తం కింద వద్దామా? ప్రభు ఎన్నిక లేనటువంటి వాడువైనా, ఎన్నిక లేనటువంటి దానివైనా నీ జీవితాన్ని దేవుడు గణపరిచి అభివృద్ధి బాటలో ఉంచాలని చెప్పి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ప్రభు కోసం నీ హృదయాన్ని సమర్పించుకుంటావా? ఇట్టి మాటలు ప్రభు.